శుభములు తెలియజేస్తున్నానండి. అందరు కూడా బాగున్నారు కదండి. ప్రైజ్ the lord. అందరు కూడా మీరు అందరూ కూడా ఉదయాన్నే లేచి దేవుని వాగ్దానం గురించి మీరు కనిపెడుతున్నారు. మీరు మీ ఆసక్తి ప్రతి ఒక్క దేవుని బిడ్డల్లో ఇటువంటి ఆసక్తి మీరు పొందుకొని దేవుని వాక్యానికి విధేయత చూపి దేవుని వాగ్దానం మీరు ధ్యానించినట్టయితే దేవుడు తన వాక్యంతో మిమ్మల్ని నడిపించి మంచి మార్గం నడిపించని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. సో 6:30 కదా, అందరూ కూడా మీరు దయచేసి త్వరగా వచ్చినట్టయితే మనం త్వరగానే ముగించేద్దాం. 10 నిమిషాలు ఉంటుంది. 10 నిమిషాలు మీ టైంలో 24 గంటల టైం ప్రభు ఇచ్చారు కదా మీకు. 24 గంటల టైంలో మీరు దేవుని యొక్క వాగ్దానానికి 10 నిమిషాలు మీరు కేటాయించినట్టయితే మీ జీవితం అంతా కూడా ఆనందం సంతోషంతో ఈరోజు అంతా కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఎవరు కూడా క్రమం తప్పకుండా వాగ్దానానికి విధేయత చూపెట్టండి. సో ఈరోజు వాగ్దానం మనం ధ్యానం చేస్తున్నాం కదా, ఫస్ట్ పేతురు రాసిన మొదటి పత్రికలోంచి మనం దేని వాగ్దానం అంటే మీరు పేజీలు తిరగక్కర్లేదు. ఈరోజు ఈ వారం అంతా కూడా ఫస్ట్ పీటర్, సెకండ్ పీటర్ వాటి మీద మన వాగ్దానం ఉంటాయి. కాబట్టి వీటిని అన్నిటి కూడా మీరు నేను చెప్పే రిఫరెన్స్లు మీరు అన్నీ కూడా బైబిల్ తెరిచి పుస్తకం రాసుకొని మీరు ఏకాగ్రతతో మీరు అందరూ కూడా దేవుని యొక్క వాగ్దానం వినండి. ఈరోజు దేవుని వాగ్దానంగా మీ ముందుకు రావటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు సహాయం పెట్టిన ప్రభు నామమున స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. ఫస్ట్ పీటర్ 1:24 తీస్తారా? పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 24 వచనం చదువుతాను, గమనించండి. సర్వ శరీరాలు గడ్డి పోలిన వారు, వారి అందమంతయు గడ్డి పువ్వులే ఉన్నది. గడ్డి ఎండును దాని పువ్వును రాలును, అయితే ప్రభు వాక్యము ఎల్లప్పుడూ నిలుచును. దేవుడు మీకు పాటింపిన వాక్యము సువార్త ఈ వాక్యమే. దేవుడు ఈ మాటను దీవించును గాక. My dear brothers and sisters, ఇక్కడ దేవుడు మాట ఏంటంటే, ఇది ఇంగ్లీష్లో కొంచెం బాగుంటుంది, ఆ మాట మీకు చెప్తాను. ఇంగ్లీష్ ఎలా ఉంటుందంటే కొంచెం అది కూడా మనకు తెలవాలి కదా, మీకు కూడా ఇంగ్లీష్ కూడా నాలెడ్జ్ మీకు కావాలి కదా. కొంతమంది ఇంగ్లీష్ బ్రదర్ మాకు ఇంగ్లీష్ చెప్పమంటున్నారు కాబట్టి వాళ్ళకు కూడా నేను ఒక మాట చెప్తాను. We are all flesh like grass అంటే సర్వశరీరులు. We are all అంటే సర్వశరీరాలు గడ్డి వలె ఉంటారండి. We are like a grass. The glory of a man as the flower of a grass. Glory అంటే మనిషి యొక్క మహిమ ఎలా ఉంటుందంటే గడ్డి. గడ్డి ఎలా ఉంటుందంటే ఈరోజు మంచిగా అందంగా చక్కగా ఉంటుంది ఈరోజు, కానీ రేపు ఏమైపోద్ది? గడ్డి కోయబడిపోద్ది. గడ్డి కోసి ఏం చేస్తాం మనం? గడ్డి కోసి చీపుర్లు చేయొచ్చు, లేకపోతే పొయ్యిలో పెట్టుకోవచ్చు. కాబట్టి అందమంతా ఎలా ఉందంటే మన యొక్క మహిమ ఎలా ఉంటుందంటే దేవుడు మాట్లాడుతున్నారు, అది గడ్డి వలె ఉంటా అంటే ఈరోజు బాగానే ఉంటాం, రేపు ఏమైపోతాం మన జీవితాలు తెలవు అది అంటున్నారు. తర్వాత గ్రాస్ వితర్డ్, గడ్డి ఎండిపోతుంది. The flower thereof fallen away. తర్వాత పువ్వులు ఏమి, గడ్డి ఎండిపోయిన తర్వాత పువ్వులు ఏమైపోతాయి? పువ్వులు రాలిపోతాయి. కాబట్టి మన జీవితం ఏమంటున్నా అంటే దేవుడు గడ్డి అంటున్నారు. మన సర్వశరీరం మన జీవితం ఎలా ఉంటుందంటే గడ్డి. ఈరోజు మంచిగా ఉంటాం, రేపు ఏమైపోతుందో మనకు తెలియదు కాబట్టి మనకు గడ్డి శరీరంలో. కానీ ఇక్కడ ఏమంటున్నా అంటే బట్ వర్డ్ ఆఫ్ గాడ్, దేవుని వాక్యం ఎప్పుడంటే ఎండ్యూర్స్ ఫర్ అంటే, ఎండ్యూర్స్ ఫర్ అంటే ఎప్పుడు అది నిరంతరము దేవుని వాక్యము నిలుస్తుంది అంటారు. దేవుని వాక్యము నిలుస్తుంది. My dear brothers and sisters, దేవుని వాక్యం అంటే ఏమనుకుంటున్నారు మీరు?
ఈరోజు మీకు లోతుగా మీకు ఒక 5 నిమిషాలు చెప్పి నేను ముగించేస్తాను. దేవుని వాక్యం అనగా దేవుని మాట. దేవుని నామములో చెప్పండి, దేవుని మాటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మాటని ప్రతి ఒక్క మాట కూడా దేవుని వాక్యం అది. ఆ వాక్యమే మన బైబిల్లో ఉన్న మన స్క్రిప్చర్స్ వాక్యాలన్నీ కూడా దేవుని మాటలే. కాబట్టి ఇక్కడ మనం ఏం చేయాలంటే ప్రభు ఏం చెప్తున్నాడు, దేవుని వాక్యం ఎప్పుడు నిలుస్తుంది. ఈ రోజుల్లో చాలామంది అనేకమైన మాటలు చెప్తున్నారు, వాగ్దానం చేస్తున్నారు, కానీ చివరికి ఆచరణకు రాగానే ఏం చేస్తున్నారు? అమెండ్మెంట్స్. మేము ఆ విధంగా మేము మాట్లాడాలి, మేము మాట్లాడి కొంచెం నేను సవరణ చేసుకొని చెప్పేసి చాలామంది వ్యక్తులు కొన్ని చోట్ల వాళ్ళు ఇచ్చిన వాగ్దానం సవరణ చేస్తూ ఉన్నారు. సవరణ తెలుసు కదా, అమెండ్మెంట్. అమెండ్మెంట్ ఏంటంటే మేము అలాగే మాట్లాడండి, క్షమించండి మీ మాట ఇదని మళ్ళీ దానికి సవరణ ఇస్తాండి. కానీ దేవుని మాటకి ఏంటంటే దేవుని మాటకి నో అమెండ్మెంట్, దేవుని స్వరూపం అమెండ్మెంట్ దానికి ఉండవు. ఎప్పుడు నిన్న నేడు రేపు ఎప్పుడు కూడా ఒకలాగా ఉండే దేవుని మాట. ఆయన మాటే జీవమ మాట, ఆయన మార్గమే జీవ మార్గం. దేవుని వాక్యం ఎప్పుడైనా మీరు దేవుని దానికి నో కరెక్షన్స్, దాంట్లో ఏమి కరెక్షన్స్ ఉండవు, దాంట్లో ఏమి కూడా మీకు అమెండ్మెంట్స్ ఉండవు. దేవుని మాట ఎటర్నల్, గాడ్ వాజ్ ఎటర్నల్. కాబట్టి ఆ వాక్యం ఏంటంటే స్థిరం అంట, శాశ్వతంగా ఉండే వాక్యం దేవుని మాటకి. ఇదే మాటను మీరు గడ్డి ఎండిపోవును, పువ్వు రాలిపోవును, కానీ దేవుని వాక్యం ఎప్పుడు ఉంటుందని ఆ మాట కూడా ఇక్కడ కూడా యెషయా గ్రంథంలో సేమ్ మాట ఆ మాట వాడారు. 40 యెషయా గ్రంథము 40 40 40 book of Isaiah 48, యెషయా గ్రంథం 40 అధ్యాయం 8వ వచనం, గడ్డి ఎండును దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము మన దేవుని వాక్యం నిత్యం నిలుచును. దేవుని స్తోత్రం. ఇది ఎందుకంటే పాత నిబంధన గ్రంథము కొంత ఎక్కడున్నా కానీ దేవుని వాక్యము యూనిక్, దేవుని వాక్యంలో మార్పు లేదు. దేవుడు ఆయన మార్పు లేని దేవుడు కాబట్టి ఆయన మాటలో ఎప్పుడు మార్పు ఉండదు. దేవుని బిడ్డలారా, దేవుని స్తోత్రం చెప్పండి. అటువంటి నువ్వు మంచి what a God we are serving today, అటువంటి మంచి మన దేవుణ్ణి ఏసీని కలిగి అందరూ కూడా we are very blessed people, we are separated from the world. మీరు ప్రపంచంతో మీరు ఏకంగా మీరు స్థిరపడబడ్డారు, మీరు సపరేట్ చేయబడ్డారు. దేవుని స్తోత్రం చెప్పండి. అటువంటి మంచి దేవుణ్ణి మీరు పొందుకుంటే ఆయన ఏమంటారు? ఆయన వాక్యము జీవవాక్యాన్ని మీరు పొందుకుంటారు దేవుని బిడ్డలారా. అటువంటి మీకు జీవవాక్యం కావాలి, దేవుని వాక్యానుసారం నడుచుకోవాలి దేవుని బిడ్డలారా. కొంత అనుకోవచ్చు ఏంటంటే మాకు దేవుని వాక్యం దేవుని సారం దేవుని వాక్యం నడుచుకుంటే మాకు ఏంటంటే మీరు అనుకోవచ్చు. చాలా బిడ్డ అని డౌట్లు వస్తూ ఉంటాయి మనకు. అది అవును, ఈ రోజు నేను ఉదయాన్నే వాక్యం లేచి వాక్యం చదువుతున్నా అండి, దేవుని యొక్క మాటలు వింటున్నా అండి, దేవుని వాగ్దానం వింటున్నా అండి, అన్నీ చేస్తున్నా, కానీ నాకేంటంటే అనుకుంటున్నారు మీరు. దేవుని నమస్కారం. మీకు ఏంటంటే మీకు దేవుడు ఆయన మార్గం ఏ మార్గమో సత్య మార్గము, ఆయన మార్గం మంచి మార్గమా? ఈ రోజుల్లో చాలామంది కొంతమంది మన సొంత దేవుని మాటకు లోబడకుండా మనం జీవితాలు నడిచినట్టయితే మనం ఎలా నడుస్తాం మన జీవితాల్లో, మనకి మార్గాల్లో దొంగ ఊబులు, జీటకలు దొంగ ఊబులు ఉంటాయి. అక్కడ నువ్వు నడిచావంటే కాలు దిగిపోద్ది. కానీ దేవుని వాక్యం నువ్వు విని దేవుని వాక్యానుసారంగా నువ్వు నడిచావంటే నీవు ఎలా ఉంటుంది? Your way is perfect. నీ మార్గం ఎలా ఉంటుంది అంటే పర్ఫెక్ట్. ఆ మార్గంలో సుడిగుండాలు, సుడులు, గుంటలు ఏ ఉండవు అన్నమాట. మంచి మార్గం దేవుడు నడిపిస్తాడు. దేవుని నా స్తోత్రం చెప్పిన అందరూ కూడా మీరు దేవుని వాక్యానుసారంగా మీరు నడుస్తారా? My dear brothers and sisters, ప్రతిరోజు కూడా మనం ఎలా చేయాలంటే దేవుని వాగ్దానానుసారంగా మనం దేవుని మాటకు విని, దేవుని మాటకు విధేయత చూపి, దేవుని మాటకు దేవుని వాక్యానుసారంగా మనం నడవాలి. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యానుసారం నడిచిన వాళ్ళు ఎవరైనా దేవుని సిగ్గుపరిచి చేశాడా? దేవుడు ఎవరిని సిగ్గుపరచలేదు. ఆయన మాటకు లోబడి ఆయన వాక్యానుసారంగా జీవించిన బిడ్డలందరూ కూడా దేవుడు has given the blessings, దేవుని ఇచ్చి దేవుని స్వరూపండి. కానీ దేవుని వాక్యానుసారంగా మీరు నడిస్తే మాకేంటి పని అనుకుంటున్నావా? You will be blessed. మీ ప్రతి పనిలోను కూడా, నువ్వు చేసే ప్రతి మీ ఊహల్లో కూడా, మీ తలంపులను కూడా, మీ ఊహల్లో తలంపులు ఎలా మార్స్తాడు దేవుడు? గొప్ప దీవెనగా మా దేవుని చెప్పండి. దేవుని వాక్యాన్ని విని దేవుని వాక్యానుసారంగా మీరు నడుచుకుంటావా? మీ ఊహల్ని దేవుడు ఎలా చేస్తా అంటే మీ ఊహల్ని your ఆలోచనలు అన్నీ కూడా దేవుడు గొప్ప బ్లెస్సింగ్స్గా, గొప్ప దీవెనగా మారుస్తాడు. దేవుని నామ స్తోత్రం దేవుని బిడ్డలారా. కాబట్టి ఇక్కడ నేను ముగించేస్తున్నా ఫైనల్గా. కాబట్టి చాలా అనుకోవచ్చు, అయ్యా మా జీవితాల్లో చాలా శోధనలో బాధలు ఉన్నామయ్యా అనుకున్నవచ్చు. అటువంటి శోధనలో బాధలు ఉన్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా దేవునిచ్చే వాగ్దానం అంటే నువ్వు దేవుని వాక్యం మీద నువ్వు ఆధారపడ్డావా, మీ బాధలు శోధనలు తీసేసి దేవునికి నెమ్మది కలుగజేసి, నెమ్మది అని తెలుసు కదా, నెమ్మది అంటే మీకు ఆనందం సంతోషం మీకు కలుగజేస్తాడు. శోధన నువ్వు సహిస్తావు, శోధన నువ్వు జయిస్తావు, శోధన సహించే ధనుడు అని చెప్పావు. కాబట్టి నువ్వు దేవుని వాక్యం నువ్వు ఆధారపడి దేవుని వాక్యం నువ్వు నడుచుకున్నావా, నువ్వు శోధనలు జయించే సామర్థ్యాన్ని దేవుడి దేవుని ఒకసారి అందరూ స్తోత్రం. దేవుని దేవుని హల్లెలూయా, we praise the Lord. దేవుని స్తోత్రం దేని పెట్టారు. అలాగే అంతా కూడా మనం దేవుని వాక్యానుసారంగా మన బండ ఎవరు? మన <coughs> సజీవుడైన రాయి అయిన మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. మన బండ మీద మన రాయి కట్టు, మన బండ మీద మనం మన ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లు అలా స్థిరంగా ఉంటుంది. కాబట్టి నువ్వు దేవుని వాక్యానికి లోబడి నువ్వు జీవించినట్టయితే నువ్వు నీ మార్గం స్థిరంగా ఉంటుంది. నీ మార్గంలో ఎత్తుపల్లాలు ఉండవు, నీ మార్గంలో సుడులు సుడిగుండాలు నువ్వు జయిస్తావు. తద్వారా మీ యొక్క తలంపుల్ని నీవు దేవుని వాక్యానుసారం జీవించి ప్రతి ఒక్క బిడ్డలు కూడా దేవుడిచ్చే వాగ్దానం ఏంటంటే మీ యొక్క తలంపులన్నిటి కూడా దీవెనలుగా మార్చి మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా దేవుని దీవెనలు పొందుకుంటారు. దేవుడు ఈ వాగ్దానం మీ జీవితం నెరవేర్చమని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. Amen. God bless you all. So ఈరోజు వాక్యం కదా, వాక్యం మీద అందరూ తెలుసు కదా మీకు, అందరు మంచి పాటలు వస్తుంది మీకు. ఆ వాక్యం నేను కూడా పాడతాను, మీరు కూడా పాడండి. మీరు కూడా కొంచెం ఒక పల్లవి అంతా మీరు పాడుకోండి. దేవుని వాక్యం మీద ఒక చిన్న పాట పాడి నేను ఈరోజు ముగించేస్తాను. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను, కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా, కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను, జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతలమగు భూమిపై నన్ను నిలిపెను, జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతలమగు భూమిపై నన్ను నిలిపెను, నా పాదములకు దీపమాయెను, నా పాదములకు దీపమాయెను, సత్యమైన మార్గములో నన్ను నడిపెను, సత్యమైన మార్గములో నన్ను నడిపెను, కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా, కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. పాల వంటిది జుంటె తేనె వంటిది, నా జివ్వకు మహామధురమైనది, పాల వంటిది జుంటె తేనె వంటిది, నా జివ్వకు మహామధురమైనది, మేలిమి బంగారు కన్న మిన్న అయినది, మేలిమి బంగారు కన్న మిన్న అయినది, రత్నరాసుల కన్నా కోరదగినది, రత్నరాసుల కన్నా కోరదగినది, కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా, కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. హల్లెలూయా. జీవముగల దేవా మీకే వందనాలు తండ్రి, గొప్ప తండ్రి మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నారు తండ్రి ప్రభా. అయ్యా ఎంతో ప్రభా మీరు మాతో మాట ప్రతి ఒక్క మాటను బట్టి అయ్యా మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నారు. అయ్యా మేము సర్వశరీరులు బాబా, మేము గడ్డివంతమైన వారి తండ్రి బాబా నాయన. అయ్యా ఈరోజు అయ్యా కొంతసేపు కనబడి బాబా అంతలోనే మాయమైపోయి బాబా మా జీవితాలు ఉట్టి ఆవిరి వంటి మా జీవితాలు తండ్రి బాబు నాయన. అయ్యా నీ వాక్యం శాశ్వతం పడుతున్నాయా, నీ వాక్యం బాబు జీవవాక్యం తండ్రి బాబు నాయన. అయ్యా నువ్వు సజీవమైన రాయి యేసయ్యా బాబు నాయన. మేము నాయన నిన్ను వెంబడించి బాబు నాయన, నీ వాక్యం మీద బాబు నాయన, నీ వాక్యాన్ని ధ్యానించి బాబా, వాక్యం మీద బాబు నాయన మా ఇల్లును కట్టుకునే భాగ్యం దయచేసి బాబు నాయన, వాక్యానుసారంగా బాబా మేము జీవించే భాగ్యం మాకు దయచేయండి బాబు నాయన. బిడ్డలు ఎంతమంది అయితే బిడ్డలు బాబు నాయన అవి శోధనలు వేదనల్లో బాధల్లో ఉన్నారు బాబా, అటువంటి బాధల్లో ఉన్న వారికి బాబు నాయన నీ వాక్యం బాబా నెమ్మదినిస్తుందని చెప్పుకున్నారు తండ్రి బాబు నాయన. అయ్యి నీ కృప నీ ప్రేమ ఎంత గొప్ప తండ్రి బాబు నాయన. నీ వాక్యం ప్రకారం నడిచిన బిడ్డలందరినీ కూడా నువ్వు సిగ్గుపరచలేవని అందరికీ గొప్ప దీవెనలు దయచేసేవంటే బాబు నాయన. అబ్రహాము 4 వంతుల ఆశ్రయం దయచేసేవారు తండ్రి బాబా. యోబు సమస్తాన్ని కోల్పోయినప్పుడు కూడా బాబు నాయన నువ్వు నా రెండంతల ఆశ్రయం దయచేసేవారు తండ్రి బాబా. నీ వాక్యాన్ని విని బాబా, నీ వాక్యాన్ని జీవించే బిడ్డలకు బాబు నాయన నువ్వు సిగ్గుపరచక బాబా, అయ్యా వాళ్ళ తలంపులన్నీ బాబా దీవెనలుగా మార్చే గొప్ప దేవ మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు ఎంతమంది బిడ్డలు అయితే బాబు నాయన, ఈరోజు దేవుని వాక్యం అంటే బిడ్డలందరూ కూడా బాబు నాయన అయ్యా మీరు ధైర్యపరచండి బాబు నాయన. అయ్యా వాళ్ళు ఏ విధమైన శోధన బాధలు ఉన్నారు బాబు నాయన, వాళ్ళ శోధన జయించి సామర్థ్యాన్ని జయించి బాబా వాళ్ళ జీవితం నెమ్మది కలుగు చేయని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. బిడ్డలు బాబా నీ వాక్యం అని నీ వాక్యంతో వాళ్ళు నీ వాక్యానుసారం నడిచి బాబా బిడ్డను బాబా మంచి మార్గం నడిపించి బాబు నాయన, వాళ్ళ జీవితంలో సుడులు సుడిగుండాలు జయించే భాగ్యం దయచేసి బిడ్డలందరి యొక్క తలంపులు బాబా గొప్ప దీవెనగా మార్చమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు బిడ్డలు బాబు నాయన ఎంతమంది ఈరోజు బిడ్డలైతే బాబా ఈరోజు ఎగ్జామ్స్ రాసిన బిడ్డలందరూ బాబా వారికి మంచి జ్ఞానం తెలివి దయచేసి బాబా, మంచి ఎగ్జామ్స్ రాసే భాగ్యం దయచేసి బాబా వాళ్ళకి మంచి భవిష్యత్తు నిమ్మని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అనారోగ్యం ఎవరైతే ఉన్నారు బాబా వాళ్ళు వేసిన వారికి సంపూర్ణ స్వస్థ దయచేసి బాబు నాయన, వాళ్ళు బాబా మంచి ఆరోగ్యం బాబా నేను సాక్షి బిడ్డలకు బాబా వాడుకోని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. బిడ్డలు బాబా ఈరోజు వారు చేయు పనులు, ఉద్యోగాలు, బిజినెస్లు తోడుకొని సహాయం చేయండి. వారి మార్గాల నీ కృప చూపి నాయన మెండైన దీవెనలు దయచేసి బాబు నాయన బిడ్డలు చేయి ప్రతి పన్నిట్లు గొప్ప జయాన్ని కలుగు చేసి బాబా తిరిగి బిడ్డలందరూ బాబా వాళ్ళ గుహాలమైన ఆనందం సంతోషంతో చేర్చి అయా బిడ్డలందరూ బాబు నాయన ఆనందం సంతోషం జీవించే భాగ్యం దయచేయమని ఘనత మహిమ బాబా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామం తండ్రి మీరు మిక్కిలి అడిగి వేడుకుంటున్నా మా పరమ తండ్రి. Amen. God bless you. My dear brothers and sisters, will meet you tomorrow morning in the same time. 6:30 కలుద్దాం. అంతవరకు బీ బ్లెస్డ్, బీ హ్యాపీ. దేవుని వాక్యాన్ని ధ్యానం చేయండి. దేవుని వాక్యం మీద మీరు దేవుని వాక్యానుసారంగా మీరు జీవించినట్టయితే మీరు చేసే ప్రతి ఒక్క తలంపును కూడా దేవుడు దీవెనలుగా మారుస్తాడు. ఆమెన్. God bless you.